ఆగష్టు 16 శుక్రవారం వరలక్ష్మి వ్రతం లోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆగష్టు 16వ తేదీ శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు ఇంట్లోకి ఈ 5 వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువుని తెచ్చుకున్నా మీ జన్మ ధన్యం అవుతుంది. సిరులను ఇచ్చే వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందుతారు. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ వరలక్ష్మి దేవ్యై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎవరి స్తోమతను బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదువులను పిలిచి వాయినాలను అందిస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చి పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వరలక్ష్మి వ్రతం పూజలో ఈ వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. అలాగే ఖచ్చితంగా మీ పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇలా రావడం ఎంతో పవిత్రమైనటువంటిదిగా పండితులు చెబుతున్నారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున మహిళలు అందరూ కూడా ముందుగానే నిద్ర లేవాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా సాయంకాలం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలవాలి. అలాగే ఈ వ్రతం ఆచరించడానికి నియమ నిబంధనలు అనేవి చాలా తక్కువ. అంటే నెలసరి ఉండే మహిళలు తప్ప మిగతా అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే మీరు ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం రోజున 5 లేదా 9 మంది ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారికి తాంబూలం ఇస్తే చాలా మంచిది. చాలామంది స్త్రీలు ఈ వ్రతం ఖర్చుతో కూడుకొని ఉంటుందేమోనని, అలాగే ఈ వ్రతాన్ని మనం చెయ్యలేమేమో అని భావిస్తూ ఉంటారు.
కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా మీకు ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో కూడా ఆచరించవచ్చు. అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతకి తగినట్టు ఇచ్చి ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అంటే తాంబూలంలో 2 ఆకులు, ఒక వక్క, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, శనగలు, మీకు వీలైతే ఒక రవిక వస్త్రం తాంబూలంలో తప్పక ఉండవలసిన వస్తువులు. వీటితో పాటుగా ఏదైనా తీపి పదార్థం, 2 అరటి పండ్లు కానీ లేదా మీరు ఇంట్లో తయారు చేసిన పూర్ణాలు కానీ తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఎవరి స్తోమతను బట్టి వారు వాయినాలను ఇచ్చుకోవచ్చు. అలాగే ఎవరి స్తోమతను బట్టి వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. మన దగ్గర ఉన్న డబ్బుతో ఉన్న దాంట్లో స్తోమతకు తగినట్లుగానే చేసుకోవాలి తప్ప ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరి అంటే ఎక్కువ పెద్దగా చెయ్యాలి అని అనుకోవద్దు. ఏ పూజైనా ఏ వ్రతమైనా శాస్త్రీయ పరంగా అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితో మీ మనసును అమ్మవారి మీద లగ్నం చేసి చెయ్యాలి. అప్పుడే మీరు చేసే పూజలకి వ్రతాలకి ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజ అయ్యే వరకు ఏమీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం పాటించాలి. దానితో పాటు అల్లం, ఉల్లి, వెల్లుల్లివి వంటివి అస్సలు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మీకు ఎన్నైతే చేసే ఓపిక ఉంటుందో అంతవరకు చేసినా పర్వాలేదు. అంతేకాని 9 రకాలు చెయ్యాలి, 15 రకాల పిండి వంటలు చెయ్యాలి అన్నట్టు కాకుండా అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా 5 రకాల వంటలు చేసినా లేదా 3 రకాల వంటలు చేసినా సరిపోతుంది. మనం అమ్మవారిని ఎంత భక్తితో కొలుస్తున్నామో అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. 3 రకాల పిండి వంటలు చేసే స్తోమత లేనివారు బెల్లం పరమాన్నం లేదా పాయసాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన చాలు. అలాగే మీరు చేసే వంటల్లో ముఖ్యంగా శనగలు, పులిహోర, బెల్లం పరమాన్నం ఈ 3 రకాలు ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా అమ్మవారి పూజలో ఈ ప్రసాదాలు తప్పకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం పూజను చేసే ముందు ఇంట్లో కొన్ని నియమనిష్టలను పాటించాలి. అవి ఏమిటంటే, వరలక్ష్మి వ్రతం చేసే రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి.
అంటే సూర్యుడు ఉదయించకముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకొని తరువాత శుచిగా తలస్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. వ్రతం రోజు 8 లేదా 11 తామర గింజలను తీసుకుని వచ్చి మీరు చేసే పూజలో తామర గింజలను పెట్టండి. అలాగే వ్రతం రోజు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు లేదా పసుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే ధరించాలి. చిరిగిన వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అలా వస్త్రాలను ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకరణగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టుగా ముఖం కూడా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా గాజులను ధరించాలి. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా నచ్చే వస్తువు ఏమిటంటే తామర గింజలు లేదా తామర పువ్వులు. ఈ తామర గింజలు 2 రకాలుగా ఉంటాయి. ఒకటేమో తెల్లగా ఉంటాయి, మరొకటి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి మనకు పూజా స్టోర్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఆ రెండింటిలో ఏదైనా 8 తామర గింజలను తెచ్చుకొని లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా పెట్టాలి. అలాగే మీకు దొరికితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పువ్వులు కానీ తామర పువ్వులు కానీ అమ్మవారికి పెట్టాలి. అమ్మవారికి తామర పువ్వులతో పూజించిన వారు అంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించండి. అలాగే ఎర్రని పుష్పాలు అంటే గులాబీ పూలు, మందారం పూలైనా సరే లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. ఈ శ్రావణ శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజు ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసి ఉంచుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని తప్పనిసరిగా వేయాలి. ఇలా ధూపం వేయటం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో దుర్వాసన ఏమున్నా తొలగిపోయి సుగంధభరితమైన పరిమళాలు వెదజల్లుతాయి. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచి నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో తప్పకుండా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీరు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా అమ్మవారు మీ ఇంట్లోకి రావాలి అంటే సాంబ్రాణి ధూపాన్ని తప్పనిసరిగా వెయ్యాలి. మీ ఇల్లు ఎంతో పరిశుభ్రంగా ఉండి సువాసనలు వెదజల్లుతూ ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే తామర గింజలతో పాటు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు అని ఉంటాయి. వీటిని కూడా మనం ఇంట్లోకి శ్రావణ మాసంలో శుక్రవారం అంటే ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతం లోపు ఇవన్నీ కూడా ఇంట్లో అమర్చి పెట్టుకొని వీటిని పూజ గదిలో ఉంచి అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టి గాజులు ఉన్న దానితో పాటు 2 ఏనుగు బొమ్మలు తొండం పైకెత్తి ఉన్న వాటిని లేదా పాలిస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉండే ఆవు ప్రతిమలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. 2 ఏనుగు బొమ్మలు అయినా పర్వాలేదు, లేదా పాలిచ్చే ఆవు యొక్క ప్రతిమలు అయినా పర్వాలేదు. ఇలా వీటిని పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అదేవిధంగా లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అన్న మహాప్రీతి. ఈ పచ్చకర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఈ పచ్చకర్పూరాన్ని నలిపి మీరు వెలిగించిన దీపంలో వేయండి. అలాగే పచ్చకర్పూరాన్ని నలిపి ఈ పొడిని మీ ఇంట్లో ఈశాన్య దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టినా మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉండే చెడు మొత్తం తొలగిపోయి ఇల్లంతా కూడా సువాసన భరితమైనటువంటి కర్పూరం వాసన వస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిల్లో కళ్ళు ఉప్పు కూడా ఒకటి. వరలక్ష్మి వ్రతం రోజు అంటే ఆగస్టు 16వ తేదీన ఉదయం 7 గంటలలోపు ఒక చిన్న కళ్ళు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు సాయంకాలం సమయంలో ఒక మట్టి పాత్రలో కానీ లేదా గాజు పాత్రలో కానీ ఈ కళ్ళు ఉప్పును పోసి ఆ పాత్రను ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మేము చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో అంటే ఆగస్టు 16వ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతంలోపు మేము చెప్పిన వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు ఇంట్లోకి తెచ్చుకున్నా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఒక శ్రీఫలం అంటే శ్రీలక్ష్మి ఫలం కూడా ఇంట్లోకి తెచ్చుకొని వరలక్ష్మి వ్రతం పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి దానిని పూజించి ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆనందం, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతాయి. అలాగే మీకు 4 దిక్కుల నుండి కూడా డబ్బు వస్తుంది.
శ్రీలక్ష్మి ఫలాలు సముద్ర తీర ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి. ఇవి లక్ష్మీదేవికి చాలా ప్రియమైనవి. శ్రీలక్ష్మి ఫలం సేకరించి ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లే. శ్రీ మహాలక్ష్మి పుట్టింది సాగరంలో. శ్రీలక్ష్మి ఫలాలు అంకురించేది కూడా సముద్రంలోనే. లక్ష్మీదేవికి శ్రీలక్ష్మి ఫలాలకు అవినాభావ సంబంధం ఉంది. వీటిని పూజా మందిరంలో ఉంచుకుంటే సర్వశుభాలు చేకూరుతాయి. సిరి సంపదలకు మీకు కొదవ ఉండదు. శ్రీలక్ష్మి ఫలం తంత్రశక్తులలో చాలా మహిమాన్వితమైనది. శ్రీలక్ష్మి ఫలం ఎవరి దగ్గర ఉంటే వారి దగ్గరకు లక్ష్మి తనంతట తానుగా వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ శ్రీలక్ష్మి ఫలం మీ దగ్గర ఉంటే ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టవంతులుగా ఎదుగుతారు. ఇక మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబంలో కూడా అన్యోన్యత పెరిగి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మన సమస్యలన్నింటికీ కారణమైన జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అలాగే నరదృష్టి, నరఘోష, చెడు ప్రభావాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఈ దృష్టి దోషాల నుండి విముక్తి పొందిన తర్వాత అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. కటిక పేదవారు కూడా కుబేరులుగా ఎదుగుతారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇంతటి పవిత్రమైన మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారతారు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని వీలు ఉన్నవారు మీకు తోచిన విధంగా వారి స్తోమతను బట్టి భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో మీరు ఏ విధంగా పూజను ఆచరించినా సరే మంచి ఫలితం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత ఖర్చు పెట్టి వ్రతం చేస్తున్నామో, ఎంత ఆడంబరంగా పూజలు చేస్తున్నామో అన్నది ముఖ్యం కాదు. ఎంత భక్తితో మీకున్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నామో అనేది చాలా ముఖ్యం.
కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ మేము చెప్పిన వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు చీరను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతికి చక్కగా మంచి గాజులు, పాపిట్లో కుంకుమ, నుదుటిన బొట్టు, జడను అల్లి పూలు పెట్టుకోవాలి. ఇలా ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. మీ యొక్క దరిద్రాల నుండి విముక్తిని పొంది, కష్టాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మేము చెప్పిన విధంగా వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి రాళ్ల ఉప్పుని, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీలక్ష్మీ ఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలాగే పచ్చకర్పూరం, ఏనుగు బొమ్మలు లేదా ఆవు దూడ ప్రతిమలు కూడా తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజలో ఉపయోగించాలి. లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా ఏనుగు బొమ్మలను పెట్టి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కలశాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబుతో లేదా వెండి చెంబుతో మీకు నచ్చిన విధంగా పెట్టి పూజించాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏ పూజ చేసినా సరే ఆడంబరం లేకుండా ప్రశాంతంగా, మనశ్శాంతితో, భక్తిగా, నిర్మలమైన మనస్సుతో చెయ్యాలి. అప్పుడే మీరు చేసే పూజకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే 16వ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతంలోపు మేము చెప్పిన వస్తువులను ఇంటికి తీసుకొని వస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీ ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.